జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం జిఆర్ మఠం వికాస్ తరంగిణి శివానంద ఆశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ నూతన అధ్యక్షురాలు కమల రాజశేఖర్, కార్యదర్శి సిద్ధారెడ్డి, కోశాధికారి రామారావు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు రామలింగేశ్వరరావు, పరిమి సోమశేఖర్, హరిశ్చంద్ర నాయక్, వెంకటాచారి, సీతామాలక్ష్మి, నరసింహాచారి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మ సాధన, యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే, యోగా సాధనే. ధ్యానం అంటే, ధ్యానం అంటే మనసుని తనువుని ఏకం చేసేది, మనసుని తనువుని ఏకం చేసేది, మనసుని తనువుని ఏకం చేసేది. One first of all I would like to say very thanks to Kamala madam, Chari గా చారి గారు అండ్ చక్రవర్తి సార్ గారు. I very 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 big thanks to you because నేను చెప్పిన వెంటనే యాక్సెప్ట్ చేసి యో- ఇలా నిర్వహించినందుకు చాలా thanks. Next ఇంకోటి ఏంటి అని అంటే, ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు యోగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. లయన్స్ క్లబ్ వికాసని తరంగిణి శివానంద ఆశ్రమం వారి వారి సహాయంతో నిర్వహించబడింది. చాలా thanks అందరికీ కూడా. నేను చెప్పిన వెంటనే వచ్చినందుకు కూడా చాలా thanks. So yoga అనేది మన మనస్సుని తనువుని ఏకం చేసే కలయిక. యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. నా చిన్న విన్నపం, యోగా టీచర్గా నేను కోరుకునేది అదే. యోగా చేయండి, చేయనివ్వండి, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా శుభాకాంక్షలు. ముందుగా రెండు వేల పదిహేను సంవత్సరంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపబడింది. నూట తొంభై దేశాల్లో జరుపుకున్నారు. ఇది ముఖ్యంగా జూన్ ఇరవై ఒకటే ఎందుకు జరుపుకుంటున్నారు అంటే, లాంగెస్ట్ డే, అంటే పగటిపూట ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ రోజు పగలు విజయానికి సంకేతం కాబట్టి జూన్ ఇరవై ఒకటి నిర్ణయించబడింది. అంతర్జాతీయ మనకి పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితమే పతంజలి యోగ మహర్షి ద్వారా ఈ యోగ విద్య మనకు అందించబడింది.
అంటే ఇది అష్టాంగ యోగా అంటారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యా ప్రత్యాహార, ధారణ, సమాధి. ఇది అందుకని ఎనిమిది భాగాలు ఉంటుంది. ఇది ఎనిమిది భాగాల్లో జనరల్గా మనం ఎక్కువగా ఆసనాలు వేస్తుంటాము. అయితే ఆసనాలు వేస్తుంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కాకపోతే ఈ అష్టాంగ యోగాలో ధ్యానం చాలా ముఖ్యమైనది. ఆ ధ్యానం చేసినప్పుడు మనకు మనస్సు పరమాత్మ వైపు వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం ఆత్మలం అన్నట్టు. ఈ శరీరం పంచతత్వాలతో తయారైంది, ఈ పంచతత్వాల్లో కలిసిపోతుంది. అయితే ఈ శరీరంలో ఉన్న మనం ఆత్మను ఆ పరమాత్మను తలుచుకుంటాం అన్నట్టు. ఆ ధ్యానంలో మనసు పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతుంది.
రెండవ అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ దినోత్సవము, యోగా దినోత్సవం. ఈరోజు మనం ముందు ఒకరోజు ఇరవయో తారీఖునే మనం ఈ ర్యాలీని నిర్వహించాము. అందరూ మన లయన్స్ క్లబ్, మన శివానందాశ్రమం జిఆర్ మఠం తరపు నుంచి అందరం కలిసి ఈ ర్యాలీని నిర్వహించుకుని ఇక్కడ నుంచి మనము ఆరోగ్యంగా ఉండాలి, యోగాని చేయించాలి, అలాగే క్లాసులు అవి పెట్టించాలని అనుకుంటున్నాము. ఇప్పుడు మాట్లాడిన వారు మనకిద్దరు యోగా టీచర్లు ఉన్నారు. ఎవరైనా వాళ్ళు చెప్పిన కార్యక్రమాలని మన యోగా క్లాసులు పెట్టుకుంటే ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు. మనం మంచి ఆరోగ్యంతో పాటు యోగా చేసుకుంటే ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు.